హలో my viewers, ఈ వీడియోలో పన్నెండు జ్యోతిర్లింగ క్షేత్రాల్లో ఒకటైన తమిళనాడులో వెలిసిన శ్రీ రామనాథస్వామి దేవాలయం గురించి, అలాగే ఇండియాలో చిట్ట చివరి రోడ్ అయిన dhanushkodi యొక్క విశేషాలు, ఆ ప్రాంతం యొక్క చారిత్రాత్మక ప్రత్యేక విశేషాలు తెలుసుకుందాము. రామేశ్వరం దేవాలయం భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రంలో రామనాథపురం జిల్లాలో కలదు. రామేశ్వరం ఉన్న ప్రాంతం శంఖం ఆకారంలో ఉంటుంది. సముద్రం ఉండటం వల్ల డెబ్బై నాలుగు శాతం ఈ ప్రాంతంలో ఇసుక నేల ఉంటుంది. రామేశ్వరం అంటే సంస్కృతంలో రాముని ప్రభువు. రామనాథస్వామి దేవాలయం యొక్క ప్రధాన దేవత శివుడు. రామాయణం ప్రకారం విష్ణువు యొక్క ఏడవ అవతారమైన శ్రీరాముడు శ్రీలంకలో రాక్షసరాజు రావణునితో యుద్ధం చేస్తున్నప్పుడు తాను చేసిన పాపాలను పోగొట్టుకోవడానికి ఇక్కడ శివలింగాన్ని స్థాపించి పూజించాడని ఇతిహాసం. రామేశ్వర దేవస్థాలయం కల దీపం పాంబన్ ద్వీపం. దీనిని రామేశ్వర ద్వీపం అని కూడా అంటారు. ఇది అడమ్స్ బ్రిడ్జి ద్వీప సమూహంలో ద్వీపకల్ప భారతదేశం మరియు శ్రీలంకల మధ్య ఉన్న ఒక ద్వీపం. ఇది రెండవ అతిపెద్ద ద్వీపం. పాంబన్ ద్వీపం భారతదేశానికి చెందిన మరియు తమిళనాడు రాష్ట్రంలోని రామనాథపురం జిల్లాలోని రామేశ్వరం తాలూకాను ఏర్పరుస్తుంది. ఇది వైశాల్యం ప్రకారం తమిళనాడులో అతిపెద్ద ద్వీపం. ద్వీపంలోని ప్రధాన పట్టణమే మన రామేశ్వరం. ఈ పాంబన్ రామేశ్వరం యొక్క పుణ్యక్షేత్రానికి ప్రధాన ప్రవేశ ద్వారం. పాంబన్ రామేశ్వరం నుండి పదకొండు కిలోమీటర్ల దూరంలో, dhanushkodi కి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రామేశ్వరంలోని పంబన్ దీవిలో పంబన్ ద్వీపం యొక్క పశ్చిమ కొనపై ఇరుకైన ప్రాంగణంతో సాయంత్రం విహారానికి బయలుదేరుతున్న ఫిషింగ్ స్కూనర్లు. ఇప్పుడు మనం చూస్తున్నది pamban bridge. భారతదేశంలోని ప్రధాన భూభాగంలోని పట్టణాన్ని పంబన్ ద్వీపంలోని రామేశ్వరంతో కలిపే రైల్వే వంతెన ఇరవై నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిది వందల పద్నాలుగున తెరవబడింది. ఇది భారతదేశపు మొదటి సముద్ర వంతెన మరియు రెండు వేల పదిలో బాంద్రా వర్లీ సీ లింక్ను ప్రారంభించే వరకు భారతదేశంలోని అతి పొడవైన సముద్ర వంతెన ఇది.
ఈ రైల్వే వంతెన చాలా వరకు ఒక సాంప్రదాయ వంతెన, కాంక్రీట్ స్తంభాలపై ఆధారపడి ఉంటుంది. కానీ దీని ప్రత్యేకత ఏంటంటే డబుల్ లీఫ్ బాస్కూల్ సెక్షన్ మిడ్వేని కలిగి ఉంటుంది. ఓడలు వంటివి పడవలు వచ్చినప్పుడు దీని మధ్య గుండా వెళ్ళేలా దీనిని పెంచుకోవచ్చు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది వరకు తమిళనాడులోని రామేశ్వర ద్వీపాన్ని భారతదేశ ప్రధాన భూభాగానికి అనుసంధానించే ఏకైక ఉపరితల రవాణా పాంబన్ వంతెన. రామనాథస్వామి దేవాలయం రామేశ్వరం. ఈ దేవాలయం గర్భగుడిలో రెండు లింగాలు ఉంటాయి. వాటిలో ఒకటి రాముని భార్య సీతమ్మ వారు తయారు చేసిన ఇసుక లింగం, రెండవది హనుమంతుడు కైలాసం నుండి తెచ్చిన విశ్వలింగం. రాముడు విశ్వలింగాన్ని మొదట పూజించాలని సూచించాడు. ఆనాటి నుండి ఈ సాంప్రదాయం ఈ ఆలయంలో కొనసాగుతూ ఉంది. ఈ దేవాలయానికి అతిపెద్ద ప్రహరీ గోడలు ఉన్నాయి. తూర్పు నుండి పశ్చిమ ప్రాకార గోడల మధ్య దూరము ఎనిమిది వందల అరవై ఐదు అడుగులు, దక్షిణం నుండి ఉత్తర ప్రాకార గోడల మధ్య దూరము ఆరు వందల యాభై ఏడు అడుగులు. దేవాలయానికి నలువైపులా అతిపెద్ద గాలి గోపురాలు ఉన్నాయి. ఈ దేవాలయం అంతరంలో పెద్ద వరండాలు కలిగి మధ్యలో అధికంగా ఐదు అడుగుల పైన వేదికలపై భారీ మండపాలు ఉన్నాయి. ఈ దేవాలయ కారిడార్ భారతదేశంలోని అన్ని దేవాలయాల కారిడార్ కంటే చాలా పెద్దదిగా విశాలంగా ఉంటుంది. ఈ కారిడార్ స్తంభాలు అన్నీ కలిసి సూక్ష్మంగా ఒక బిందువును ఏర్పరుస్తున్నట్టు ఒక అందమైన దృశ్యాన్ని ఈ దేవాలయంలో ఏర్పరుస్తాయి. ఇప్పుడు మనం చూస్తున్న దృశ్యం దానికి సంబంధించిందే. రామేశ్వర దేవాలయం అతి పవిత్రమైన హిందువుల చార్ధామ్ యాత్రలో ఒకటి. ఈ చార్ధామ్లలో మిగిలిన మూడు బద్రీనాథ్, పూరి, ద్వారకలు. రామేశ్వరం వెళ్ళినప్పుడు మనం ఖచ్చితంగా చూడాల్సిన ప్రదేశాలు ఐదున్నాయి. అందులో ఐదవది సీతాకుండ్. సీత దాహాన్ని తీర్చడానికి రాముడు తన బాణంతో తవ్విన బావి. ఇందులో నీళ్లు తీయగా ఉంటాయి. నాలుగవది pamban bridge. రామేశ్వరానికి రైలు మార్గం సముద్రం పైన నిర్మించబడింది. ఇక మూడవది రామసేతు. రావణాసురుడిని చంపడానికి రాముడు నిర్మించిన వారధే ఈ రామసేతు. దీనికి ఉపయోగించిన రాళ్ళు నీటిలో తేలుతూ కనిపిస్తాయి. అలాగే రెండవది dhanushkodi. ఇండియాలో లాస్ట్ రోడ్డు మార్గం ఇది. ఇక్కడ నుంచి మనం శ్రీలంకను చాలా త్వరగా చేరుకోవచ్చు. ఇక ఒకటవది రామేశ్వరుని టెంపుల్. ఇదే రామేశ్వరంలో ముఖ్య దేవాలయం.
రామేశ్వరం చుట్టూ గల ద్వీపాలలో అరవై నాలుగు తీర్థాలు ఉన్నాయి. స్కాందపురాణం ప్రకారం వాటిలో ఇరవై నాలుగు ముఖ్యమైనవి. ఈ తీర్థాలలో స్నానమాచరించడం తపస్సుతో సమానంగా భావిస్తారు పర్యాటకులు. వీటిలో ఇరవై రెండు తీర్థాలు రామనాథస్వామి దేవాలయం లోపలే ఉన్నాయి. ఇరవై రెండు అనే సంఖ్య రాముని యొక్క అమ్ముల పొదిలో గల ఇరవై రెండు బాణములను సూచిస్తుంది. వాటిలో ప్రధాన తీర్థం అగ్నితీర్థం. ఇది బంగాళాఖాత సముద్రం. ఇప్పుడు మనం చూస్తున్నది అగ్నితీర్థం. ఇక్కడికి వేంచేసిన భక్తులు అగ్నితీర్థంలో స్నానం చేసి ఆ తర్వాత దేవాలయంలోకి ప్రవేశించి దేవాలయంలో ఉన్న బావులలో స్నానం చేస్తారు. సముద్ర స్నానం ఆచరిస్తున్నాను. మూడు మునగలు మునుగుతా. ఒకటి పోయిందా సార్? లోపలికి పోయిందా? మళ్ళీ చూడండి, పోయిందా? ఇంకా రెండు మునుగులు మునిగితే అయిపోతుంది నాకు. ఇగో మునగండి మునగండి మునగది జల్ప.
ములుగు. రైట్,
మళ్ళా
మళ్ళీ ఒకసారి. Ready ready one two three. ఇంకొకసారి.
ఓకే, ఒక నిమిషం, నేను కొంచెం దూరం పోతా.
Ready one ready one two three.
Idea లేదు, ఏం ముద్దాయా ఎట్లా మునుగుతావు సార్? ఇద్దరు ఎట్టున్నాడు, ఇద్దరు లోపలికైనా పోతానా మునిగానికి వస్తాను నీకు.
మళ్ళా మళ్ళా ఉన్నా మళ్ళీ ఒకసారి
సార్ అయ్యో రెడీ ఓకే.
మీరు మునగండి, నేను చూస్తా.
సరే వన్.
మునుగుతున్నాం చూడుగా.
మునగండి
ఏ గట్ట గడ్డలాకుంది.
అందరు ఒకసారి మునిగిరి. మునుగు కదా చూస్తావు. రాళ్ళు ఉన్నాయి, ఏ రాళ్ళు ఉన్నాయి అట్లా.
రామేశ్వరంలో అగ్నితీర్థంలో స్నానం చేసిన భక్తులు వారు వేసుకున్న వస్త్రాలను అక్కడే వదిలేస్తారు. అలా చేయడం వల్ల వారికి ఏలినాటి శని నుంచి విముక్తి కలుగుతుందని విశ్వసిస్తారు. ఎవరెవరు చేస్తారు?
రండి రండి రండి.
ఇట్లాను ఇట్లానే ఫోటో పెడతా అట్లనే. రైట్,
ఫోన్ పడుతుంది, మీరు ఎంజాయ్ చేయండి సార్. మీరు ఎంజాయ్ చేయండి.
నువ్వు ముంచితే మళ్ళీ కష్టం పోను.
నేను ముంచాను, ఇట్లే పట్టుకుంటా వీడియో పెట్టండి.
ఆగా. ఇప్పుడు మనం చూస్తున్న అద్భుతమైన ప్రదేశం dhanushkodi, ఇండియా యొక్క చివరి చిట్ట చివరి రహదారి. ధనుష్కోటికి ఆ పేరు ఎలా వచ్చిందంటే, శ్రీరాముడు రావణాసురుడిని చంపడానికి ఒక వంతెనను నిర్మిస్తాడు. రావణాసురుడి అంతం తర్వాత విభీషణునికి పట్టాభిషేకం చేసి విభీషణుని కోరిక మేరకు ఆయన విల్లు తుంచి వంతెనను కూల్చివేస్తాడు. విల్లు చివర ఉన్న dhanushkodi అనే పేరు ధనుష్ నుండి ఉద్భవించి విల్లు అని అనువదించేవారు. కోడి అనగా ముగింపు అనే అర్థం. పంతొమ్మిది వందల అరవై నాలుగు వరకు dhanushkodi ఒక సందడిగల తీరపట్టణం మరియు బ్రిటిష్ కాలంలో ఒక ముఖ్యమైన వ్యాపార కేంద్రంగా ఉండేది. పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఒక వినాశకరమైన తుఫాను ఈ ప్రాంతాన్ని సర్వనాశనం చేసి పట్టణంలో చాలా భాగాన్ని సముద్రంలో కలిపివేసింది. వేలాది మంది ప్రజలు నిరాశ్రయులయ్యారు. పంతొమ్మిది వందల అరవై నాలుగు డిసెంబర్ ఇరవై రెండున పాంబన్ dhanushkodi ప్యాసింజర్ రైలులో నూట పదిహేను మంది ప్రయాణికులతో సహా తుఫానులో పద్దెనిమిది వందల మంది మరణించారు. ఆ సంఘటనతో మద్రాస్ ప్రభుత్వం ధనుష్కోటిని దయ్యాల పట్టణంగా ప్రకటించింది. ఇది నివాసించడానికి అనర్హమైనది. డిసెంబర్ రెండు వేల నాలుగులో ఏర్పడిన భారీ సునామీ అలలు తీరాన్ని తాకడానికి ముందు పట్టణంలోని మునిగిపోయిన భాగాన్ని క్లుప్తంగా బహిర్గతం చేసింది. ఇది సముద్ర తీర ప్రాంతం నుండి దాదాపు ఐదు వందల మీటర్లు వెనక్కి తగ్గింది సముద్రం. భారతదేశం యొక్క చివరి రహదారి నిర్వీర్యమైన స్థితిలో ఉన్నప్పటికీ dhanushkodi దూర ప్రాంతాల నుంచి సందర్శకులను ఆకర్షిస్తూనే ఉంది. రెండు వైపుల సముద్రం, మధ్యలో ఒక సన్నని రహదారి. ఈ అద్భుతమైన దృశ్యాన్ని చూడడానికి పర్యాటకులు వేల కొలదిగా ఈ ప్రదేశాన్ని సందర్శిస్తారు.
Dhanushkodi బీచ్ అనేది బంగాళాఖాతం మరియు హిందూ మహాసముద్రం కలిసే భారతదేశానికి చిట్ట చివరి స్థానం. చాలా అందమైన మరియు పరిశుభ్రమైన బీచ్. అయితే గతంలో అనేక ప్రమాదాల కారణంగా పోలీసులు హెచ్చరిక జారీ చేసినందుకు ఇక్కడ స్నానం చేయడానికి వీలు కాదు. ఇతర ఎలాంటి కార్యక్రమాలు అనుమతించబడవు. కానీ రామేశ్వరంలో మంచి ప్రదేశం మరియు అందరూ తప్పక సందర్శించాల్సిన ప్రదేశం dhanushkodi.